దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పెన్షనర్లకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఒక తీపి కబురు అందించేందుకు సిద్ధమవుతున్నాయి. త్వరలో అమల్లోకి రానున్న ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులతో పెన్షన్ విధానంలో సమూలమైన మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఈ మార్పుల ద్వారా పెన్షనర్ల ఆర్థిక భద్రతను మరింత బలోపేతం చేయాలనేది ప్రభుత్వాల ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుంది. ముఖ్యంగా పెన్షన్, డియర్నెస్ రిలీఫ్, గ్రాట్యుటీ వంటి అనేక అంశాల్లో గణనీయమైన ప్రయోజనాలు చేకూరనున్నాయని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం పెన్షన్ లెక్కింపు పద్ధతిలో కీలక మార్పులు ఉండనున్నాయి. ముఖ్యంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను సవరించడం ద్వారా బేసిక్ పెన్షన్లో భారీ పెరుగుదల నమోదయ్యే అవకాశం ఉంది. ఈ మార్పు పెన్షనర్ల నెలవారీ ఆదాయాన్ని గణనీయంగా పెంచుతుంది. అలాగే పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశం డియర్నెస్ రిలీఫ్ లేదా కరువు భత్యం. ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ప్రస్తుతం ఉన్న డిఆర్ శాతాన్ని భారీగా పెంచబోతున్నారు. కొన్ని నివేదికల ప్రకారం పెండింగ్లో ఉన్న డిఆర్ను కలుపుకొని పెన్షన్లో 186% పెరుగుదల కనిపించవచ్చని ప్రచారం జరుగుతుంది. ఇది బేసిక్ పెన్షన్పై లెక్కించే డిఆర్ శాతాన్ని సూచిస్తుంది. ఈ పెరుగుదల పెన్షనర్లకు ద్రవ్యోల్బణం నుంచి పెద్ద ఊరటనిస్తుంది. అలాగే వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల పెన్షన్ పెరిగినప్పుడు దానికి అనుగుణంగా గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని కూడా పెంచుతారు. ప్రస్తుతం ఉన్న పరిమితిని మరింత పెంచి రిటైర్మెంట్ సమయంలో పెన్షనర్లు అధిక మొత్తంలో గ్రాట్యుటీ అందుకునేలా చర్యలు తీసుకోనున్నారు. అలాగే ప్రధాన పెన్షనర్ యొక్క పెన్షన్ పెరిగినప్పుడు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులకు అందే కుటుంబ పెన్షన్లో కూడా దామాషా ప్రకారం పెరుగుదల ఉంటుంది. దీనివల్ల పెన్షనర్ మరణానంతరం వారి కుటుంబాలకు ఆర్థిక భరోసా మరింత పెరుగుతుంది. తాజా సమాచారం ప్రకారం ఈ మార్పులను ఆగస్టు నుంచి దశల వారీగా అమలు చేసేందుకు ప్రభుత్వాలు సన్నాహాలు చేస్తున్నాయి. పెన్షనర్లకు పదవి విరమణ తర్వాత గౌరవప్రదమైన, స్థిరమైన జీవితాన్ని అందించడమే ఈ నిర్ణయాల వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. వారి ఆర్థిక అవసరాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలనే లక్ష్యంతోనే ఈ భారీ సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తమకు రావాల్సిన బకాయిల కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారు. అంచనాల ప్రకారం వివిధ అలవెన్సులు, పీఆర్సీ బకాయిలు రూపంలో ప్రభుత్వం దాదాపు 25 కోట్లకు పైగా ఉద్యోగులకు, పెన్షనర్లకు చెల్లించాల్సి ఉంది. కేంద్రం తీసుకురాబోతున్న ఎనిమిదవ వేతన సంఘం ప్రయోజనాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఈ బకాయిలు కూడా త్వరగా విడుదల కావాలని పెన్షనర్లు ఆశిస్తున్నారు. మొత్తం మీద ఎనిమిదవ వేతన సంఘం రాకతో పెన్షనర్ల జీవితాల్లో కొత్త వెలుగులు నిండనున్నాయి. పెరగనున్న పెన్షన్, డిఆర్, గ్రాట్యుటీ వంటి ప్రయోజనాలు వారి ఆర్థిక స్థితిని గణనీయంగా మెరుగుపరుస్తాయని చెప్పడంలో సందేహం లేదు. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కోసం పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.